నెల్లూరు జిల్లా కోడవలూరుమండలం నార్త్ రాజుపాలెం గ్రామంలో ఎన్నికల ప్రచారాన్ని ముగించుకుని వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి శ్రీ జానకి రామాలయంలో పోసిరెడ్డి దిలీప్ రెడ్డి ఆధ్వర్యంలో సీతారాముల వారి కళ్యాణాన్ని దర్శించుకున్నారు. స్వామివారిని భక్తి శ్రద్ధలతో పూజించి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. ఈ కార్యక్రమంలో tdp నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేశారు.
ఈరోజు మన నార్త్ రాజు గ్రామం పాలెం గ్రామంలో వెలిసి ఉన్న జానకరామ మందిరంలో శ్రీ శ్రీరామనవమి సందర్భంగా మూడవ రోజు సీతారాముల వారికి కళ్యాణం చేసుకోవటం జరిగింది. ఈ మహద్భాగ్యాన్ని నాకు కలిగిన కల్పించిన భగవంతుడికి మనస్ఫూర్తిగా కోటి నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఆ సీతారాముల కళ్యాణం ఎంత వైభవం అంటే ఈరోజు మేము ఈ ఉభయాన్ని వాగుల రాధాకృష్ణారెడ్డి గారి ద్వారా ఒక పద్నాలుగు సంవత్సరాల ద్వారా తీసుకోవటం పొందటం జరిగింది. ప్రతి సంవత్సరం కూడా దినదినాభివృద్ధిగా నా జీవితం కూడా రాముల వారి కళ్యాణంతో పద్నాలుగో సంవత్సరం నుంచి మొదలు పెడితే పద్నాలుగు సంవత్సరాల క్రితం ఆనాటి కష్టకాల జీవితం ప్రతి సంవత్సరం కూడా స్వామివారి కళ్యాణం నాటికి నా జీవితం దినదినాభివృద్ధి చెందుతా వచ్చింది. అదే సెంటిమెంట్గా ప్రతి సంవత్సరం కూడా స్వామివారికి ఉన్న శక్తి, నా శక్తి సామర్థ్యాలతో గొప్పగా సీతారాముల కళ్యాణం వైభవంగా చేసుకుంటున్నాం, నేను నా భార్య బిడ్డలు కలిసి. ఇటువంటి మహర్భాగ్యాన్ని భగవంతుడు మనకు కల్పించాడు. అదే శ్రీరామచంద్రమూర్తి మన రతు నాథరాజుపాలె గ్రామ ప్రజలందరినీ కూడా శ్రీరామ రక్షగా ఆయన అండుండి అందరినీ సుఖ సంతోషాలతో ఉండేలా చూస్తారని భావిస్తున్నాం. ఈ జానకిరామ మందిరానికి కూడా చాలా చరిత్ర ఉంది. ఈ కళ్యాణం సందర్భంగా ఎన్నో కష్టాలు ఉన్న మనకి ఈరోజు ఒక ఆశాజ్యోతిగా కనపడింది వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు. నా వరకు ప్రత్యేకంగా ఎన్నో సమస్యల్లో బతుకుతూ ఉన్నాం. అయితే ఈరోజు ఈ కళ్యాణానికి హాజరవ్వాలని మేము వినిపించుకోవడం జరిగింది. ఆమె రావటం, స్వామివారి ఆశీర్వాదం పొందటం కూడా ఒక యాదృచ్ఛికంగా అనిపిస్తూ ఉంది. నేను ఒక రోజులో జరిగిన ముందుగా కూడా మనం ఇన్ఫార్మ్ చేయలేదు. ఒక యాదృచ్ఛికంగా వచ్చిందంటే ఆ విజయానికి ఇది ఒక నాందిలాగా భావిస్తున్నాం. అంతేకాకుండా శ్రీరామచంద్రమూర్తే కాకుండా ఇక్కడ ప్రశాంత్ రెడ్డి గారిని మన దగ్గరలో ఉన్న ప్రసన్న వెంకటేశ్వర స్వామి కూడా, ఆయన కూడా మన దేవుడే. ఆయన మన గాలిగోపురం నుంచి కూడా ఆమెను ఆశీర్వదించి ఈ దిగ్విజయానికి నాంది పలుకుతారని మనస్ఫూర్తి కోరుకుంటూ మన నాథరాజుపాలెం గ్రామ ప్రజలు కూడా సహకరించి ఆమె విజయానికి తోడ్పడాలని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నాను.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.